చాలా ఎక్సైట్మెంట్ తో వెళ్ళాను నేను, అంతే నిరాశగా బయటకైతే వచ్చేసాను. సరే తీ ఎలానో బయటకు వచ్చాం కదా, అలా బీచ్కి వెళ్ళి ఒక రౌండ్ వేసి వచ్చేద్దామని అలా బీచ్కి వెళ్ళి కూర్చొని వచ్చాం. ఈలోగా బీచ్ ఆపోజిట్ లో మంచి జిగ్ జిగ్ మన లైట్లు అయితే మెరిసిపోయి ఏంటా అని చూస్తే ఇంకో ఎగ్జిబిషన్ కూడా ఉందండో ఇక్కడ. చెరో వంద వేసుకొని టికెట్లు తీసి అలా ఎగ్జిబిషన్కి వెళ్ళిపోయాం. ఎగ్జిబిషన్ బయట నుంచి సెట్టింగ్ మాత్రం బాగా అదిరిపోయింది. లోపల మాత్రం అంత ఊహించినంత ఏం లేదు, కాకపోతే కొంచెం పెద్దదిలేండి, ఒక వన్ అవర్ అయినా తిరిగి రావచ్చు. ముఖ్యంగా పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలానే గేమ్స్ ఉన్నాయి, అవైతే మిస్ అవ్వదు. ఫ్యామిలీస్ తో వచ్చిన వాళ్ళకి ఒక్క ఎంటర్టైన్మెంట్ గానే ఉంటుంది. మా అలా అక్క చెల్లెలు మాత్రమే వెళ్ళిన వాళ్ళకి ఏం లేదు, జస్ట్ వాకింగ్కి వెళ్ళి వచ్చిన ఫీలింగ్ వచ్చింది అంతే.
వచ్చిందమ్మా మకర సంక్రాంతి, పల్లె పల్లె సంతోషాలే తెచ్చిందమ్మా సిరుల సంక్రాంతి, పచ్చనైనా సౌభాగ్యాలే. విరిసే ముద్దల బంతి, మురిసే చిరు చేమంతి, మెరిసే హేమంతమే. చలిలో పగలు రేయి, చిలికే వెచ్చని హాయి, జగమే ఆనందమే. పల్లె పైరులు ఆ కొండ కోనలు మంచు బయటను సవరించగా, పిల్లగాలుల గుండెల్లో వీణలు కొత్త పాటలు పలికించగా. పొద్దున్నే విచ్చిన పువ్వంతులే దిద్దటి గొబ్బియలో, ముద్దైన పచ్చని చేమంతులే అద్దెటి గొబ్బియలో, గుమ్మడి పువ్వుల అందాలతో గుమ్మన గొబ్బియలో, గుమ్మల నవ్వుల కవితలై గుమ్మెత్తు గొబ్బియలో.
హరిహరంగా హరి హరి హరిహరంగా హరి వైకుంఠవాస గోవింద శ్రీమద్ రమారమణ గోవింద.